అందాల మామ మా చందమామ, వెన్నెలతో విందులిచ్చే చందమామ, వన్నెలన్నీ విరబూసి చూసే చందమామ, విరులకే మరులాయే చందమామ, చల్లాని చూపులంట చందమామ, మబ్బులలో విహరించే చందమామ, చుక్కల్లో రాజులా చందమామ, పాపలేమో నిదరోయే చందమామ, రేయండా నీవాయే చందమామ, కను పాపకు రెప్పే కరువాయే చందమామ, తారకలతో తారంగాలు చందమామ, తపనలకు తళుకులద్దె చందమామ, తరుగుతూ పెరుగుతూ చందమామ, నీ వెంటే నేనుంటా అంటివే చందమామ, తెల్లని వెన్నెల్లు చందమామ, నిండారా నీ రూపు చందమామ, కనులారా నింపుకుంటి చందమామ, మళ్ళొచ్చే పున్నమి దాకా చందమామ, ఎదురు చూస్తా ఉంటా చందమామ, ఎదురు చూస్తా ఉంటా చందమామ.